అందరికీ నమస్కారం అండి. నేను మీ అనసూయ. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, వెలుగోడులో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తారండి. అలాగే ఈ సంవత్సరం కూడా చేశారు. ప్రతి సంవత్సరం అయితే దేవలం నిండుగా కూర్చుంటారండి. మరి ఈ సంవత్సరం ఎందుకో కొద్దిగా తక్కువయ్యారని చెప్పాలి. అంటే డైరెక్ట్గా సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేయించరండి. ముందుగా మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేయిస్తారు. చాలా చక్కగా చేయిస్తారండి. అంటే 9:30కు పూజ స్టార్ట్ అయితే 1:30 అవుతుంది అన్నమాట పూజ అయిపోయేసరికి. అంటే ఎంత చక్కగా చేయిస్తారో అర్థం చేసుకోండి. వ్రతంలో కూర్చున్న వాళ్ళే కాకుండా చూడడానికి వచ్చిన వాళ్ళతో కూడా చేయిస్తారండి. అక్కడ పూజారులు చిన్న చిన్న శివలింగాలు ఇచ్చి పూజ అయితే చాలా చక్కగా చేయిస్తారు. తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం చేయిస్తారన్నమాట. ఇక వీడియో చూద్దాము. మీరు ముందుగా ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఇక వీడియో చూద్దామా? Thank you.
నమస్కరోమి. ఇందిరారమణ గోవింద గోవింద, రమాసహిత సత్యనారాయణ స్వామి గోవింద గోవింద. రెండు అక్షర శక్తోపచార భక్తోపచార దేవోపచార పూజాం సమర్పయామి. అక్షతలు తీసుకోండి. తాంబూలం సమర్పయామి. సువర్ణవృక్ష దక్షిణాన్ని సమర్పయామి. అది దివ్య కర్పూర మహానీరాజన దీపం. ఓం హిరణ్యపాత్రం పూర్ణందాతే పదవ్యో సానేతే ఏకదా బ్రహ్మణ ఉపహరతే ఏకదైవైజమాన ఆయుస్తేజో దదాతి. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. నీరాజనాంత.